Gandikota inter విద్యార్థిని హత్య కేసు కీలక మలుపులు తిరుగుతోంది. ఈ కేసులో చిక్కుముడులు విప్పేందుకు పోలీసులు శత విధాలా ప్రయత్నిస్తున్నా కొలిక్కి రావడం లేదు. దీంతో పోలీసులు విచారణను మళ్లీ మొదటి నుంచి మొదలుపెట్టారు. విద్యార్థిని సోదరుని గురువారం అదుపులోకి తీసుకుని విచారించిన పోలీసులు అతని ఫోన్ కాల్ డేటాను విశ్లేషిస్తున్నారు. మరోవైపు యువతి ఒంటిపై పలుచోట్ల కమిలిన గాయాలు ఉన్నట్లు పోస్టుమార్టం ప్రాథమిక నివేదికలో తేలింది.
కడప జిల్లా జమ్మలమడుగు మండలం గండికోట ఇంటర్ విద్యార్థిని హత్య కేసు ఛేదించేందుకు పోలీసులు మల్లగుల్లాలు పడుతున్నారు. ఈ నెల 14న లోకేష్ అనే యువకుడు అమ్మాయిని గండికోటకు తీసుకెళ్లాడు. కాలేజీ యాజమాన్యం నుంచి సమాచారం అందుకున్న అమ్మాయి సోదరుడు గండికోటకు వెళ్లాడు. దీంతో లోకేష్ అమ్మాయిని అక్కడే వదిలేసి బైక్పై తిరిగి వెళ్లిపోయాడు. ఉదయం 11 గంటలకు గండికోటకు చేరుకున్న అమ్మాయి సోదరుడు అక్కడే 20 నిమిషాల పాటు ఉండి లోకేష్ లేడని తెలుసుకుని వెనుదిరిగినట్లు చెబుతున్నాడు. మధ్యాహ్నం 12 గంటల వరకు బతికే ఉన్న యువతి ఎలా హత్యకు గురైందనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఈ క్రమంలోనే గురువారం యువతి సోదరుణ్ణి విచారణకు పిలిచారు. అతనితో పాటు కుటుంబ సభ్యులంతా ప్రొద్దుటూరు 3 టౌన్ పోలీస్ స్టేషన్కు వెళ్లారు. అయితే యువతి సోదరుణ్ణి అదుపులో ఉంచుకుని మిగిలిన కుటుంబ సభ్యులను వెనక్కి పంపించేశారు. పరువు కోసం కిరాయి మూకలతో సోదరుడే అమ్మాయిని హత్య చేయించి ఉంటాడా అనే కోణంలో పోలీసులు విచారిస్తున్నారు. అయితే యువతిని తామెందుకు చంపుకుంటామని కుటుంబ సభ్యులు పోలీసులకు తెలిపినట్లు సమాచారం. బుధవారం గండికోటలో ఘటనాస్థలిని పరిశీలించిన కర్నూలు రేంజ్ డీఐజీ కోయ ప్రవీణ్ కేసులో కీలక ఆధారం లభించిందని సాయంత్రానికి ఛేదిస్తామని చెప్పారు. అయితే 24 గంటలు దాటినా కేసు కొలిక్కి రాలేదు. డీఐజీ చెప్పిన ఆధారాన్ని నిర్ధారించుకోవడానికి పోలీసులు మల్లగుల్లాలు పడుతున్నారు. సరైన సాంకేతిక ఆధారం లేకపోవడంతో గురువారం ఉదయం కేసు పునర్విచారణ చేపట్టారు. క్లూస్ టీం, సాంకేతిక బృందాలు, స్పెషల్ పార్టీ పోలీసులు మరోసారి హత్యా ప్రదేశాన్ని పరిశీలించారు. పోస్టుమార్టం చేసే సమయంలో యువతి కుడిచెవి కమ్మ కనిపించలేదు. దీంతో అణువణువు గాలించారు. వేరే చోట హత్య చేసి మృతదేహాన్ని బండరాలపై పడేశారని అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే ఈ కేసులో దాదాపు 60 మందిని పోలీసులు విచారించారు. కీలక అనుమానితుడు లోకేష్ ని అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నారు. కేసులో అతని ప్రమేయం లేదని డీఐజీ స్పష్టం చేసినా అల్లరి మోకలు ఏమైనా ఘాతుకానికి పాల్పడ్డాయా అనే కోణంలో విచారించినట్లు తెలుస్తోంది. గండికోటలోని సీసీ కెమెరాలను పోలీసులు పరిశీలిస్తున్నారు. హత్య జరిగిన రోజు లోకేష్ విద్యార్థిని 2 గంటల పాటు ప్రైవేట్ లాడ్జిలో ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. దీంతో గండికోటలోని 150కి పైగా ఉన్న ప్రైవేటు అద్దె గదులు, లాడ్జీల యజమానులను ప్రశ్నిస్తున్నారు. ఆ రోజు ఓ వాహనంలో పలువురు యువకులు వచ్చారనే అనుమానంతో అది ఎవరిదనే దానిపై ఆరా తీస్తున్నారు. విద్యార్థిని పోస్టుమార్టం ప్రాథమిక నివేదికలో విస్తుగొలిపే అంశాలు వెలుగుచూశాయి. పోలీసులకు యువతి మృతదేహం లభ్యమైనప్పుడు శరీరంపై పలుచోట్ల కమిలిన గాయాలు కనిపించాయి. భుజంపైన 2 చోట్ల పెద్దగా కమిలిన గాయాలున్నాయి. ముక్కు పగిలినట్లు కనిపించింది. అరికాళ్లు కమిలిపోయి ఉన్నాయి. పొట్టలోపల కాలేయం పగిలిపోయిందని పీఎం నివేదికలో తేలింది. దీంతో నిందితులు అమ్మాయిపై బలంగా పిడిగుద్దులు, రాళ్లు, కర్రలతో దాడి చేసి చంపి ఉంటారని పోలీసులు అంచనాకొచ్చారు.